నువ్వు కొంచెం ముందుకు రా.
కనబడుతున్నావు.
హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? This is Spandana, welcome back to my channel
America.
So మేమైతే అందరం కలిసి ఈరోజు బీచ్కి అయితే వెళ్తున్నాం అనమాట. మా అన్న, చెల్లి, తమ్ముళ్ళు, మా వదిన, మా అల్లుడు, నా కూతురు.
ఫ్రెండ్స్ నాకు ప్లేస్ లేకుండా కింద కూర్చోబెట్టారు ఫ్రెండ్స్.
కింద కూర్చున్నాడు ఫ్రెండ్స్.
ఒక్కనే చేసి కూర్చోబెట్టారు.
వాడు కింద కూర్చొని మంచిగా లేసి తింటా ఉన్నాడు కూర్చొని. సో అందరం కలిసి అయితే మచిలీపట్నం బీచ్కి అయితే వెళ్తా ఉన్నాము. సో మేము ఫుడ్ కూడా ఇంటి దగ్గరే ప్రిపేర్ చేసుకుని వచ్చాం అనమాట. ఎలా ఎంజాయ్ చేస్తాము ఏంటి అయితే వీడియో కంటిన్యూ అవుతుంది. ఎక్కడ మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. అరే ప్లేస్ లేదు, నువ్వేడికి రా.
ఇంకా బావ వెళ్ళిన తర్వాత 20 డేస్ తర్వాత అయితే ఇంకా ఇంటి దగ్గర కార్యక్రమాలు అవన్నీ అయిపోతాయి కదా. తర్వాత వచ్చేసి ఇంకా పిల్లలందరం కలిసి ఇలా బీచ్కి అయితే వెళ్ళామన్నమాట. సో ఇంకా ఇంటి దగ్గర నుంచే మంచిగా ఫుడ్ ప్రిపేర్ చేసుకున్నాం. తర్వాత ఒక కూల్ can అవన్నీ వేసుకుని అయితే ఇంకా బయలుదేరిపోయాము.
అవేగా పెట్టిగా.
ఫస్ట్ వచ్చేసి అయితే మేము చీరాల బీచ్ వెళ్దాం అనుకున్నామంటే ఆల్రెడీ అన్నయ్య వాళ్ళందరూ చూసారన్నమాట. ఇంకా నేను చూడలే కదా, అటే వెళ్దాం అనుకున్నాం. అది వచ్చేసి 4-4.5 అవర్స్ జర్నీ అయితే పడుతుందన్నమాట. మాకేంటంటే 7 సీటర్ కార్ అవైలబుల్గా లేకుండా ఇంకా 5 సీటర్ కార్లో అంత దూరం ఏం వెళ్తాంలే అని చెప్పేసి మచిలీపట్నం 3 అవర్స్ అనమాట జర్నీ. సో అలా ఇంకా మొత్తానికి మచిలీపట్నం బీచ్కి అయితే స్టార్ట్ అయిపోయాము.
అదే మన కార్ కండిషన్లో ఉంటే గట్టిగా ఉంటుంది.
అరే వెనక పాటలు వస్తున్నాయి. తర్వాత కోసం మధ్యలో డిమార్ట్ దగ్గర ఆయన మళ్ళీ లంచ్ కాకపోతే బాగా లేట్ అవుతుంది కదా అని చెప్పేసి ఫస్ట్ స్నాక్స్ తీసుకుంటున్నాం. డిమార్ట్ మా కోదాడలో కొత్తగా అయిన డిమార్ట్. స్నాక్స్ అంటే ఎవరికి ఇష్టమైంది వాళ్ళు కొనుక్కోవాలని అందరు దిగారు కారు. నువ్వేం కొనుక్కుంటావు నాన్న? అందరు బింగో పట్టుకున్నారు. బింగో లేస్ దానికి ఒక ప్యాకెట్ వేసినమ్మా.
అక్కడి నుంచా?
హాయ్.
అమ్మ రావట్లేదా?
మా పాప లంచ్ తీసుకొని వచ్చిన బాక్స్లో, కానీ ఆ బాక్స్ మూత రావట్లే. మా చెల్లె ట్రై చేస్తూ ఉంది.
ఓపెన్ చేయి.
అవి అసలైన గట్టోడు వచ్చినప్పుడు వాడు తీస్తాడు 2 నిమిషాలు, చూద్దాం.
ఏముంది ఇలా?
దాని అన్నం.
కింద వేసి గుద్దుదాన్ని.
అరే దీనికన్నా వేసి గుద్దు గోడకేసి.
ఏంటిది బనానా?
Okay done. నేను చెప్పిండ్రా నువ్వు తీస్తావని. కారు కింద కూర్చొని. వీడు లోపల అందరినీ లోపల పెట్టమని చెప్పిండు, తినేయి మంచి కడుపులో తిప్పుతుంది, అది తిప్పుతుంది, ఇది తిప్పుతుంది అని చెప్పిండు. కింద కూర్చున్నాడు, మంచిగా సెట్ అయ్యిండు. దాంట్లో కూర్చొని తింటుండు, ఒక ప్యాకెట్ ఓపెన్ చేసుకొని. ఏందది గలీజ్గా?
ఓడి అప్పుడే టాయిలెట్ వచ్చిందా?
మరి 130, 140 పోతుంది.
ఏమో కామ చిన్న పిల్లల కంటే ఎక్కువ.
నా ప్యాకెట్ తీస్తున్నా.
ఎందుకు లే?
ఇంకా పెద్ద కారు దొరికితే ఏంటంటే మా అమ్మ వాళ్ళని వరకు తీసుకొని వెళ్దామని చెప్పేసి అనుకున్నామంటే మా అమ్మ ఇద్దరు పిన్నిళ్ళు అనమాట. సో వాళ్ళు ఎప్పుడు పాపం ఇంట్లో ఇంట్లోనే ఉంటారు కదా, సో బయటికి తీసుకెళ్తే ప్రశాంతంగా ఉంటుంది. సో వాళ్ళని కూడా తీసుకొని వెళ్దామని చెప్పేసి అనుకున్నాం. కానీ ఇంకా మేమే వెళ్తామా లేదా అన్నట్లు బయలుదేరామన్నమాట. అలా ఇంకా పిల్లలమే కాబట్టి చక్కగా కార్లో ఫుల్ సాంగ్స్ పెట్టుకొని అయితే ఎంజాయ్ చేస్తూ వెళ్తూ ఉన్నాము.
మొత్తం చిరిగాడికే వస్తాయి కామెంట్లన్నీ. వాడు జుట్టుకి తిరుపతి మొక్కులు, తిరుపతి మొక్కు, అందుకే జుట్టు అట్లుంది.
ఇంకా మా పాపకైతే మంచిగా మా సాంగ్స్ వస్తున్నాయి, మంచిగా ఎంజాయ్ చేస్తుంది అనమాట. కొంచెం సేపు అల్లుడు గాడు ముందుకి వెనక్కి పోతా ఉన్నాడు, అది ముందుకు వెనక్కి అలా తిరుగుతూ ఉన్నారనమాట. ఇంకా మేము కొంచెం లేట్గానే బయలుదేరాం కాబట్టి అండ్ కార్లో వెళ్ళేటప్పుడు ఏంటంటే ఇంకా మంచి స్నాక్స్ ఉంటే ఇంక ఎన్నైనా తినబుద్ధి అవుతుంది అనమాట. అలా స్నాక్స్ తీసుకొని చక్కగా ఎంజాయ్ చేస్తూ అయితే వెళ్తూ ఉన్నాము.
ఇప్పుడు కాదు, ఇందాకలే వెనక.
ఇంకా ఇది వచ్చేసి అయితే విజయవాడ కనకదుర్గ టెంపుల్ అనమాట. ఇక్కడ మనకి గుట్ట మీద అయితే టెంపుల్ అయితే ఉంటుంది. దసరా అప్పుడైతే చాలా అంటే చాలా గ్రాండ్ చేస్తారన్నమాట దేవీ నవరాత్రులు. కృష్ణా బ్యారేజ్ అంతా కూడా మొత్తం మనకి డెకరేషన్ చేస్తారు. 9 డేస్ కూడా సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఎవరైనా విజయవాడ వాళ్ళు ఉన్నా చుట్టుపక్కల వాళ్ళు ఉన్నా తెలిస్తే తప్పకుండా అయితే కామెంట్ చేయండి. ఇది వచ్చేసి కృష్ణా అనమాట. మొత్తానికి మచిలీపట్నం అయితే రీచ్ అయిపోయాము.
చేపలే ఉంటాయండి.
11కి స్టార్ట్ అయినాం, కరెక్ట్గా 2:30కి అలా రీచ్ అయినాం. 2.5 అవర్స్లో వచ్చేసినాము మచిలీపట్నం బీచ్కి. మంగినపల్లి బీచ్ అంట వచ్చేసినాము. సో ఇక్కడ వచ్చేసి అయితే లంచ్ కాపినాం. బయట పెట్టపోయినా మెహర్, అట్లయితే ఈజీ ఉండేది అది.
అది గాలికి పట్టదు అని.
ఏం పడదు, ఈజీ ఉంటుంది నీకు తీయడానికి.
బీచ్కి దగ్గరలో అయితే ఆపాము. ఇంటి దగ్గర నుంచి బగారా రైస్, చికెన్ కర్రీ అయితే చేసుకొని వచ్చాము. మధ్యలో కర్డ్ ప్యాకెట్స్ అయితే తీసుకొని వచ్చాము. ఎందుకంటే మేము అప్పటికప్పుడు డిసైడ్ అయ్యాం కాబట్టి ఇంకా అవి ఈజీగా వంట అయిపోతుంది అండ్ అందరు ఇంట్రెస్టింగ్గా తింటారు అని చెప్పేసి.
ఇది యష్నా, యష్నా దా దా.
అల్లే ఇంకా దువ్వాను ఎందుకు?
పడతావు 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 నాన్న, వద్దు పడతావుదా. ఏయ్ ఇక్కడ రా అయాన్ష్, ఇక్కడ రా, కమ్.
వచ్చినా కానీ బీచ్లో వాటర్ రాదు. జనాలు అయితే ఫుల్ ఉన్నారు. అక్కడ ఫుల్ క్రౌడ్ ఉందని చెప్పేసి మేము అక్కడికి పోలే అనమాట. ఒకళ్ళేమంటే ఒకళ్ళు లోపలికి పోతారు ఎందుకులే అని చెప్పేసి. చూడండి ఎంతమంది జనాలు ఉన్నారు.
బీచ్ దగ్గర వైట్ బాగుంటుందని అందరం అయితే వైట్ వేసుకుందాం అని చెప్పేసి అనుకున్నాం అనమాట. అలా కిందనో పైనో వైట్ అయితే కవర్ చేసాము. ఇంకా మా అల్లుడు గాడైతే వాటర్ దగ్గర ఫుల్ అంటే ఫుల్ ఏడుపు అనమాట. తర్వాత మాత్రం మస్తు ఎంజాయ్ చేశాడు.
కృష్ణ వాటర్ వాటర్ కృష్ణ వాటర్ ఇక్కడ దాకా రావులే నాన్న, ఎప్పుడో ఒకసారి వస్తున్నాయి ఇక్కడికి. ఏయ్ మట్టితో కాదు ఆడాల్సింది, వాటర్తో. ఓ ఇప్పుడు తెలిసిందా అది మట్టి అని? ఎబ్బే ఎబ్బే చి ఎబ్బే చి ఎబ్బే చి చి. చేంజ్. కృష్ణ
ఫస్ట్ అయితే అందరం వెళ్ళిన డ్రెస్సుల మీద ఫొటోస్ దిగాం. తర్వాత ఇంకా డ్రెస్సులు చేంజ్ చేసి వాటర్లోకి వెళ్ళాం అనమాట. మా చెల్లి ఒకతే చేంజ్ చేయలేదు, ఎందుకంటే అప్పటికే మొత్తం మట్టి మట్టి అయిపోయింది, ఇంకెందుకులే మళ్ళీ అని చెప్పేసి చేంజ్ చేయలేదు.
అత్తా అత్తా
నేను, అన్నయ్య, పాప, అల్లుడు మాత్రం ఒడ్డునైతే కూర్చున్నాం. ఇక్కడ మా వాళ్ళు చూడండి ఫుల్ అంటే ఫుల్గా ఎంజాయ్ చేస్తూ ఉన్నారనమాట.
నేను ఉన్నా కదా, ఏమైంది? ఓ చూడు మమ్మీ, చూడు మమ్మీ పోద్ది.
రే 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 వాళ్ళు ఏందన్నయ్య మరీ అంత లోపలికి పోయారు అక్కడ వాళ్ళు. ఏమైందమ్మా అయాన్ష్? బో భలే వచ్చినాయి వాటర్.
ఆయన చేయరా?
వాటర్ చిక్కి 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 చిక్కి.
ఇంకా ఫస్ట్ వచ్చేసి అయితే మేము ఎవ్వరు లేని దగ్గర ఉన్నాం కదా, అక్కడ ఏంటంటే సెక్యూరిటీ వాళ్ళు అందరూ ఒకే దగ్గర ఉండాలి అని చెప్పేసి మమ్మల్ని కూడా అక్కడికి రమ్మన్నారనమాట. అక్కడ మాతో పాటు ఇంకా చాలామంది ఉండే వాళ్ళని కూడా ఇక్కడికైతే రమ్మన్నారు. ఇంక ఇక్కడ వచ్చేసి ఆ బీచ్ తర్వాత రోడ్డు కొంచెం ఈక్వల్గానే ఉన్నాయన్నమాట. అన్నీ అమ్ముతూ ఉన్నారు అక్కడ ఫుల్గా ఐస్ క్రీమ్లని, చెనక్కాయలు అవన్నీ అమ్ముతూ ఉన్నారనమాట. సో ఇంకా మా వాళ్ళు ఫుల్ అంటే ఫుల్ ఎంజాయ్ చేశారు. కొంచెం మురిగ్గా ఉన్నాయి వాటరు, కాకపోతే ఏంటంటే లోపలికి వెళ్తూ ఉంటే బాగున్నాయి అనమాట. సో ఇద్దరు తమ్ముళ్ళు చెల్లి చాలాసేపు ఎంజాయ్ చేశారు. అన్నయ్య, వదిన, అల్లుడు కూడా బాగా ఎంజాయ్ చేశారు. నేను మాత్రం పాప కొంచెం వాటర్ కళ్ళలోంచి వాటర్ వస్తున్నాయి అని చెప్పేసి ఎక్కువసేపు అయితే ఉండలే అనమాట.
మా పాప నేను మాత్రం ఎప్పుడో ఒడ్డెక్కినాము. ఇక్కడంటే ఏదో పోర్ట్ వర్క్ జరుగుతుందంట, దానివల్ల కొంచెం వాటర్ మట్టి వాటర్ ఉన్నాయి అంతే, ఏం లేదు. కానీ వాటర్ అయితే బాగానే ఉన్నాయి అని చెప్పేసి చెప్తారు అనమాట వాళ్ళు. కానీ పాపకి ఎందుకో కళ్ళల్లోంచి నీళ్ళు వస్తున్నాయి అని చెప్పేసి నేను ఉండట్లేదు. మా వాళ్ళు
మేము బయట ఉండి ఎంతసేపు ఎంతసేపు అని వెయిట్ చేస్తా ఉన్నాను. వాళ్ళేం వాటర్లో మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు, టైం తెలియట్లేదు.
నిత్య వాళ్ళేరి?
బయటకు వచ్చి నిల్చున్నా కూడా అదే డ్రెస్సుల మీద ఉండాల్సి వచ్చిందన్నమాట. ఎందుకంటే ఆ దగ్గరలో ఎక్కడా కూడా చేంజ్ చేసుకోవడానికి అయితే లేకుండే అనమాట. సో వాళ్ళు వచ్చేంత వరకు వెయిట్ చేసాము. ఇంకా తర్వాత ఏదో ఒక టెంపుల్ దగ్గర చేంజ్ చేసుకోవడానికి ఉందన్నమాట. అలా ఇంకా అక్కడికైతే వెళ్ళాము.
ఏ అయాన్ష్,
ఫస్ట్ వాటర్లో దిగనని చెప్పేసి ఫుల్ అంటే ఫుల్ ఏడ్చిన తర్వాత వచ్చేసాము ఫుల్గా ఎంజాయ్ చేస్తూ ఉండే.
ఏ అవ్వో. అయాన్ష్ పో పో, వాటర్ వస్తుంది.
అక్కడ దగ్గరలో అయితే మనకి రూమ్స్ అయితే అవైలబుల్ లేకుండే అనమాట. ఒక్కటే ఒక హోటల్ ఉంది, అది కూడా చాలా చిన్నది, అది కూడా ఫుల్ అయిందని చెప్పేసి అన్నారు. అక్కడ ఎవరిని అడిగినా కూడా మనకి టెంపుల్ దగ్గర స్నానాలకి చేంజింగ్కి అయితే ఉంటుందని చెప్పేసి అంటున్నారన్నమాట. సో ఇంకా కార్ ఆపేసి వదినైతే అడిగించింది. సో మనిషికి 10 రూపాయల లాగా అనమాట. అక్కడ ఏంటంటే మనకి ఇలా హనుమాను తర్వాత శివలింగం అయితే ఉంది. దాని ముందు ఒక 11 బావులు 9 బావులు ఉన్నాయి. ఇంకా వాటికి బావులకి ఏంటంటే డిఫరెంట్ డిఫరెంట్ నేమ్స్ అయితే ఉన్నాయన్నమాట. అలా జనాలు సెంటిమెంట్గా ప్రతి బావిలోంచి నీళ్ళైతే తీసుకొని స్నానాలు చేస్తూ ఉన్నారు.
అరే బాయ్, ఏ మురికి కూడా.
ఎందుకో ఇది ఒక బిజినెస్ లాగా అనిపించింది అనమాట. ఇదైతే నా పర్సనల్ ఒపీనియన్. సో అక్కడ మోస్ట్లీ కూడా బీచ్కి వెళ్ళొచ్చిన వాళ్ళు అక్కడ ఫ్రెష్ అప్ అవుతా ఉన్నారనమాట. అక్కడ వచ్చేది అన్ని సేమ్ వాటరే, మళ్ళీ అలా డిఫరెంట్ డిఫరెంట్ తీర్థాలను ఏమైతే పెట్టారనమాట. ఎదురుగా శివలింగం హనుమాన్ అయితే ఉంది. సో అక్కడ అందరూ అలా ఫ్రెష్ అప్ అవ్వడం అయితే కొంచెం మంచిగా అనిపించలేదు.
అన్నిట్లలో పోసుకొని వచ్చిరా? ఎవరు బకెట్ వాళ్ళ దగ్గర ఉంచుకోండి. వాటర్ లోపల చూడడానికి మురికున్నాయి, చేయితే బాగానే ఉన్నాయి ఫ్రెష్గా. కొన్ని కొన్ని చాలు.
ఓన్లీ వదిన చెల్లి అయితే ఫ్రెష్ అప్ అయిపోయారన్నమాట. ఇంకా నేనేంటంటే అప్పటికి నా డ్రెస్ ఫుల్గా ఆరిపోయింది అండ్ నాకు ఓపిక కూడా లేకుండే. సో వాళ్ళు కూడా ఒక బావి నుంచి వాటర్ తీసుకున్నారు అండ్ ట్యాప్ కూడా వస్తుందన్నమాట. అన్ని బావిలు ఏం తిరగలేదు. ఇంకా అలా ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి అయితే మొత్తానికి బయలుదేరాము. ఇక్కడ హనుమాన్ చూసారు కదా విజయవాడలో ఎంత బాగా కనిపిస్తుంది. ఇంకా నైట్ టైంలో మనకి వైట్తో ఉంటుంది కదా. తర్వాత ఇంకా అక్కడ మనకు కనిపిస్తున్న టెంపుల్ వచ్చేసి కనకదుర్గ టెంపుల్ అనమాట. అలా మొత్తానికి పిల్లలందరం వెళ్ళి మంచిగా ఎంజాయ్ చేసాం. నేనైతే అంతగా ఎంజాయ్ చేసలే, మా వాళ్ళు మాత్రం ఫుల్గా ఎంజాయ్ చేశారు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మా ఊర్లో కంఠమహేశ్వర స్వామి గుడి ఓపెనింగ్ అయితే ఉందన్నమాట. సో దానికోసం మా ఊరు నుంచి అంటే మా అత్తయ్య ఇంటి మా ఊరి ఆడపిల్ల కదా, సో ఆడపిల్లల దగ్గర కూడా చందాలు అయితే తీసుకున్నారన్నమాట గుడికి కావాల్సిన వాటి కోసము. అలా నేను ఆ ఇంటికి వచ్చాను కాబట్టి ఇద్దరి తరపు నుంచి అయితే ఇంకా మనీ అడగడానికి అయితే వచ్చారనమాట.
ఇక్కడ అందరూ మోస్ట్లీ అన్నలు, మామలు, బావలే ఉన్నారు. సో అలా క్లిప్ అయితే తీసాను అనమాట. ఇది వాళ్ళ వీడియో. మీకు ఎలా అనిపించింది తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.